Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోబు గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తే, ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఈ మాటలు మనకి చదివినప్పుడు ఇదేంటి, ఆయన చేతులు గాయపరిచేవా, దేవుడు గాయపరిచేవాడా అనేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. ఒకంత ఆశ్చర్యం కూడా మనకు కలుగుతుంది. అయితే దేవుని వాక్యం మనం ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎందుకు నిన్ను గాయపరుస్తాడు, దేవుడు నిన్ను ఎందుకు ఇబ్బంది పెడతాడు, దేవుడు నిన్ను ఎందుకు కష్టాలు గుండా నడిపిస్తాడు, ఇబ్బందులు కొలిమి గుండా నిన్ను నడిపిస్తాడు అని అంటే నీ మేలు కొరకే అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీ క్షేమస్థితి కొరకే దేవుడు ఆ రీతిగా తెలియజేస్తాడు. యోబు అంటున్నాడు, గాయములు చేయవాడు ఆయనే, గాయములు కట్టువాడు ఆయన, ఆయన చేతులే గాయములను కట్టేటువంటివి అనేటువంటి మాటలు తెలియజేస్తాడు. నిజమే. ఎందుకనంటే వైద్యుని దగ్గరికి వెళతాం, కడుపులో నొప్పి వస్తుందని చెప్పి, అయ్యా నీ కడుపులో ఒక కణితి ఉంది, అందువల్ల నీకు ఈ బాధ వస్తుంది, పెయిన్ వస్తుంది కనుక ఆ కడుపులో ఉన్నటువంటి కణితిని తీసివేయాలంటే కడుపును ఏం చేయాలి? చేల్చాలి. కడుపును కోసి, ఆ కోసిన తర్వాత లోపల ఉన్నటువంటి కణితిని బయటికి తీసి ఆ పైన కడుపునంతా కూడా, పొట్ట భాగానంతటిని కూడా ఆయన స్టిచ్చెస్ వేసేస్తారు. గాయం ఎందుకు చేశాడు డాక్టర్ గారు? మీరు గాయం చేయకండి అంటే నీ బాధ తగ్గదు. నీ మేలు కోరి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? దాన్ని గాయపరిచి, దాన్ని గాయాన్ని చేసి, దాంట్లో ఉన్నటువంటి కల్మషాన్ని తీసివేసి చక్కగా పరిశుభ్రంగా ఉన్నటువంటి భాగాన్ని మరలా కుట్లు వేసి నీకు కొంత మెడిసిన్ ఇచ్చిన తర్వాత నువ్వెంతో ఆరోగ్యవంతుడిగా ఉంటావు. దేవుడు కూడా నీ జీవితంలో కొన్ని కష్టాలను, కొన్ని ఇబ్బందులను నీ జీవితంలో అనుమతిస్తాడు. ఎందుకనంటే ఆయన నీ జీవితంలో నువ్వు మేలు పొందుకోవాలని, నువ్వు దీవెన పొందాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, దేవుని కృపలో నువ్వు ఎదగాలనేటువంటి సదుద్దేశంతోనే ఆయన నీ మేలు కొరకే దేవుడు ఏం చేస్తాడు? గాయాలు చేసి నిన్ను ఉన్నతమైన స్థితికి. మీరు చూడండి, యోబు భక్తుడు తన జీవితంలో కష్టాల గుండా వెళ్ళాడు, ఇబ్బందుల గుండా వెళ్ళాడు. చాలా తన యొక్క జీవితంలో ఎవరు కూడా అన్ని కష్టాలు అనుభవించలేదు. అన్ని శ్రమలు పొందిన తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచాడు కనుక అతని జీవితంలో రెట్టింపు దీవెనను, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. నీ జీవితంలో కూడా ప్రభువుకి నువ్వు అప్పగించుకున్నప్పుడు, ప్రభువా నాలో ఉన్నటువంటి ప్రతి ఆ యొక్క మస్టును తీసివేయి, నన్ను పరిశుభ్రపరచు, నన్ను పరిశుద్ధపరచు. దావీదు భక్తుడు ప్రార్థన చేస్తాడు, నీకు ఆయాసకరమైనటువంటి మార్గం ఏది నాలో ఉండడానికి వీళ్ళే తీసే ప్రభువా అని. అట్టి ప్రార్థన చేయగలవా? యోబు భక్తుడు అంటున్నాడు, గాయములు చేయవాడు ఆయనే, గాయములు కట్టేవాడు ఆయనే. ఆయన చేతులే నిన్ను స్వస్థపరిచేటువంటివి, గాయపరిచేటువంటివి. ఆయన చేతులే నిన్ను ఆ గాయాలు కట్టి నిన్ను బాగు చేసేవాడు. నీకు వచ్చేటువంటి అనారోగ్యాన్ని బట్టి, నీకు వచ్చేటువంటి వ్యాధులను బట్టి, నీకు వచ్చేటువంటి ఇబ్బందులను బట్టి నువ్వు సతమతమైపోవద్దు. ప్రభువా, నీ చిత్తానికి అప్పగించుకున్నాను, దీని ద్వారా నువ్వు నా జీవితంలో ఏదో ఒక మేలు చేయబోతున్నందుకు నీకు స్తోత్రాలని చెప్పి ప్రభువుని స్తుతించు. దేవుడి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. గాయములు చేవాడవు నీవే, గాయములు కట్టువాడవు నీవే అని మాట్లాడావు. నీకు వందనాలు ప్రభువా. నీ చేతులే మమ్మల్ని కట్టేటువంటివిగా ఉన్నాయి. మా జీవితాలు బాగుపడాలని, మా జీవితాలు ఆశీర్వదించబడాలని మీరు ఆశపడుతున్నందుకు నీకు స్తోత్రాలు. నీ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం. మీరే వారి జీవితాలు కట్టి బలపరచమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.